మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ మాసాయిపేట మండల కేంద్రంలో నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి జన్మదిన వేడుకలు మాసాయిపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చిన్నా చౌదరి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మండలానికి చెందిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
Happy birthday to Sunitha Laxma Reddy గారు. సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
శివరాజ్ అన్న ఒక ఫోటో తీయ మంచిగా అన్నతో.
పెడుతున్నా, కట్ చేస్తున్నా, నేనే కట్ చేసిస్తా కేక్. ఇది అంతా
ఫోటో ఫోటో.
గౌరవనీయులు నర్సాపూర్ ముద్దుబిడ్డ శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా ఘనంగా నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు మాసాయిపేట మండలంలో మండలం సంబంధించినటువంటి అందరు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల మధ్యలో ఘనంగా ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషం. గౌరవ శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసారు, మాజీ మంత్రిగా పనిచేసారు. వారు విశేష అనుభవం ఉన్న నాయకురాలు, అందరి బాధలు తెలుసు కాబట్టి నియోజకవర్గంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన నాయకురాలు. వారు ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి మరొక ఉద్దేశంతో నర్సాపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న కాంక్షతోని ముందుకు వెళ్తా ఉన్నారు. చాలా సంతోషం. వారికి ఈ జన్మదిన సందర్భంగా భగవంతుడు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పేసి ఆశీర్వదించాలని, ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము నాయకులము, ప్రజలందరూ కోరుతా ఉన్నారు. మాసాయిపేట టీఆర్ఎస్ అడ్డాలాగా గత 14 సంవత్సరాల నుంచి ఉంది. ఉద్యమంలో కూడా చాలా ముందుగా ఉండి ఉద్యమం చేసాం. దాని తర్వాత రెండుసార్లు, మూడోసారి కూడా మంచి మెజారిటీతోని ఈ ఎమ్మెల్యేని మనము టీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. కనుక అభివృద్ధి కార్యక్రమంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మన గ్రామాన్ని కూడా మండలం చేయడంలో ముఖ్య పాత్ర వహించిన మేడం గారు కనుక వారిని ఎప్పటికీ మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతూ, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ పనిచేసే ప్రభుత్వానికి మళ్ళీ అవకాశం వస్తుంది. తప్పకుండా మనం అన్ని విధాలా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు, ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి దీంట్లో మేడం గారిని కూడా భాగస్వాములం చేస్తున్నాం కనుక మేడం గారికి కూడా ఈ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరము మాసాయిపేట మండల వివిధ గ్రామాల నాయకులము, కార్యకర్తలము, ప్రజలము అందరము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
స్లోగన్.
సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.